ప్రపంచవ్యాప్తంగా యువతలో e cigarettes వాడకం విపరీతంగా పెరిగిపోతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ యూరోపియన్ శాఖ విడుదల చేసిన నివేదిక ప్రకారం యువత వీటిని విస్తృతంగా వినియోగిస్తున్నట్లు తెలిపింది. ఈ విషయంలో అత్యధిక జనాభా కలిగిన మన దేశంలోనూ వీటి వినియోగం బాగా పెరిగిందని కేంద్రం ఓ ప్రకటన ద్వారా వెల్లడించింది. ముఖ్యంగా యూరోప్, మధ్య ఆసియా, కెనడాలో పదకొండు, పదమూడు, పదిహేను ఏళ్ల వయసున్న రెండు లక్షల ఎనభై వేల మంది యువకుల నుంచి సేకరించిన సర్వేలో ఈ నిజాలు బయటకు వచ్చాయి. ఈ అలవాటు వల్ల దీర్ఘకాలిక దుష్ప్రభావాలు తప్పవని ఆరోగ్య సంస్థ తెలిపింది. దీంతో ఇప్పుడు మరోసారి ఈ cigarette వినియోగంపై చర్చ మొదలైంది. e cigarettes ఆరోగ్యానికి ప్రమాదకరమా? వీటిని తాగితే ఆరోగ్యంపై ఎలాంటి హాని కలుగుతుంది? అసలు e cigarette ఎలా పనిచేస్తుందన్న విషయంపై ఆసక్తికరమైన డిబేట్ కొనసాగుతుంది. మొట్టమొదట తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, e cigarette మామూలు పొగాకు cigarette వినియోగం వల్ల శరీరానికి తీరని నష్టం జరుగుతుంది. ఈ సిగరెట్స్లలో ఏరోసోల్, డయాసిటైల్ లాంటి హానికరమైన రసాయనాలు ఉంటాయి. అవి మామూలు cigarette చేసే హాని శరీరానికి కలుగజేస్తుంది. ఇవి తాగడం ప్రమాదకరమైనవని హైలైట్ చేస్తూ వాటిని కూడా పొగాకు మాదిరిగానే పరిగణించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్ధారించింది. వీటిని నిషేధించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చింది. e cigarette వాడకం మామూలు cigarette స్మోకింగ్ మానేయడంలో సహాయపడినా ఇది పిల్లల్లో, యువకుల్లో క్రమంగా డ్రగ్స్ లాంటి వ్యసనాలకు దారితీస్తుందని తెలిపింది. ఈ సిగరెట్లలో విషపూరిత పదార్థాలుంటాయి. ఇవి క్యాన్సర్ కు కారణమవుతాయి. గుండె, ఊపిరితిత్తుల రుగ్మతల ప్రమాదాన్ని పెంచుతాయి. నికోటిన్ ముఖ్యంగా యుక్త వయసు పిల్లలు, యువకుల్లో మెదడుకు హాని కలిగిస్తుంది. జ్ఞాపక శక్తి మీద, కంటి చూపు మీద ప్రభావాన్ని చూపుతుంది. గర్భిణీ స్త్రీలలో పిండం అభివృద్ధిని కూడా ప్రతికూలంగా మారుస్తాయి. ఊపిరితిత్తుల గాయం, వాపు, మచ్చలు మరణానికి కారణమవుతుంది. దగ్గు, ఊపిరి ఆడకపోవడం, అలసట, ఛాతి నొప్పి వంటి లక్షణాలు ఉంటాయి. ఈ cigarettes లోనూ మామూలు సిగరెట్లలో కనిపించే నికోటినే ఉంటుంది. కానీ దీన్ని ఒకసారి అలవాటు పడ్డాక వదిలేయడం అనేది అసాధ్యంగా మారుతుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
మామూలు పొగాకుతో చేసిన cigarette స్మోకింగ్ వల్ల మనుషులు వెంటనే చనిపోకపోవచ్చు, కానీ e cigarettes తాగితే మాత్రం మరణం ముందే పలకరిస్తుంది. ఊపిరితిత్తులను రాయిలా మార్చి ప్రాణం తీస్తుంది. ఇందుకు ఇటీవల జరిగిన ఘటనలే నిదర్శనం. ఈ ముప్పును దృష్టిలో పెట్టుకునే కేంద్ర ప్రభుత్వం ఇండియాలో e cigarettes పై నిషేధం విధించింది. ఈ అలవాటు ఎంత ప్రమాదకరమో తెలిస్తే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఎవరైనా సమర్థిస్తారు. మన దేశంలో e cigarettes పై నిషేధం తర్వాత చాలా మంది ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపడుతూ ట్రోల్ చేస్తున్నారు. e cigarettes లాగానే పొగాకు ఉత్పత్తులు కూడా ప్రాణానికి హాని చేసేవే. అయితే వాటి వల్ల మరణం ఆలస్యం కావచ్చు, కానీ e cigarettes మాత్రం రోజుల వ్యవధిలోనే ప్రాణాలను హరిస్తున్నాయి. ఇటీవల మిసోరీలో నలభై ఏళ్ల వ్యక్తి e cigarette తాగి చనిపోయాడు. అతడి ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించిన పొగ బయటకు రాకపోవడంతో అతడి గుండె ఆగిపోయింది. అమెరికాలో ఈ సమస్యతో బాధపడుతున్న వారు ఎక్కువగా ఉన్నారు. దీనికన్నా ముందు ఈ e cigarettes అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుందన్న విషయం చూద్దాం. పెన్నులాగా ఉండే ఎలక్ట్రిక్ పరికరాన్నే e cigarette అంటారు. ఈ cigarettes బ్యాటరీతో పనిచేస్తాయి. దీన్ని నాలుగు గంటలు ఛార్జింగ్ పెడితే గంట సేపు పనిచేస్తుంది. ఎలక్ట్రానిక్ cigarette వంటి వాటి ద్వారా వచ్చే ఆవిరిని పీల్చడాన్ని వేపింగ్ అంటారు. మామూలు సిగరెట్లలో పొగాకు నుంచి వచ్చి పొగ వస్తుంది. ఈ సిగరెట్లలో పొగాకు, ఫ్లేవర్స్, కెమికల్స్ తో నిండిన లిక్విడ్ ఉంటుంది. ఈ లిక్విడ్ ని వేడి చేస్తే పొగ లేదా వేపర్ వస్తుంది. ఈ పొగను పీల్చడమే వేపింగ్ అంటున్నారన్నమాట. ఇవి రకరకాల రుచి వాసనలతో లభిస్తాయి. ఇందులో ఉండే నికోటిన్ మామూలు ఇరవై సిగరెట్లలో ఉండే నికోటిన్ తో సమానమని నిపుణులు చెబుతున్నారు. పొగాకుతో తయారయ్యే పొగాకు cigarette ప్యాకెట్ పై ముద్రించిన హెచ్చరికల వల్ల ఏటేటా ఆ వ్యసనం నుంచి బయటపడుతున్న వారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. వీటికన్నా ఈ cigarette సేఫ్ అని ప్రత్యామ్నాయంగా చాలా మంది ఇప్పుడు వేపింగ్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎక్కువగా టీనేజర్లు దీనికి అలవాటు పడుతున్నారు. స్మోకింగ్ ని మానడానికి ఒక్క మెట్టుగా వేపింగ్ ని ఉపయోగించుకుంటున్నారు. జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ ఈ సిగరెట్లపై పరిశోధన జరిపింది. ఈ సర్వేలో అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ సిగరెట్లలో ఉన్న వేపింగ్ లిక్విడ్ ఏరోసోల్స్ లో పూర్తి స్థాయి రసాయనాలను పరిశీలించారు. నికోటిన్ తో పాటుగా కిక్ ఇవ్వడానికి ఇందులో ప్రమాదకరమైన రసాయనాలు కలుపుతున్నారని తెలుసుకున్నారు. ఈ రసాయనాల్లో ముఖ్యంగా ఆరు రకాలైన హానికరమైన పదార్థాలు ఉన్నాయి. ముఖ్యంగా స్టిమ్యులేటెడ్ కెఫీన్, ఇతర మూడు పారిశ్రామిక రసాయనాలు, పురుగు మందులు, విష ప్రభావంతో ఉన్న రసాయనాలు, శ్వాసకోశ ఇబ్బంది కలిగించే రెండు సువాసనలు ఉన్నాయని పరిశోధకులు తెలుసుకున్నారు. ఈ విషయాలను ఉత్పత్తిదారులు బయటకు తెలియనివ్వడం లేదు. దీనివల్ల ఈ సిగరెట్లు ఆరోగ్యానికి సురక్షితం అని భావించే వినియోగదారులు ఈ వాస్తవాలను తెలుసుకుని జాగ్రత్త పడడం చాలా మంచిది. చూడ్డానికి cigarette షేప్ లోనే ఉండటం, పొగాకు ఉండదన్న ఫీలింగ్ కారణంగా యువత దీని వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ cigarette ను తాగితే నిజమైన cigarette ను తాగిన దానికన్నా ఫీలింగ్ వస్తుంది. ఇన్నాళ్ళు ఈ సిగరెట్లకు సురక్షితం అని భావిస్తూ ఉపయోగిస్తున్న వారికి పరిశోధనలో వెల్లడైన విషయాలు చేదు మాత్రలా మారి నిరాశ కలిగించినట్లు తెలుస్తుంది. యూరోపియన్ యూనియన్ దేశాల్లో అత్యధికంగా ధూమపానం చేసే దేశాల్లో హంగేరీ ఒకటి. దీన్ని అరికట్టడానికి వెండింగ్ మిషన్లను నిషేధించడంతో దేశం పొగాకుపై భారీ నియంత్రణను అవలంబించింది. పొగాకు ఉత్పత్తులను బహిరంగంగా వినియోగించడం, బయటకు ప్రదర్శించడం నేరంగా చట్టాన్ని ఆమోదించింది. ధూమపానం మరియు వేపింగ్ ప్రాంతాలను నిషేధించడం జరిగింది. హంగరీలో ధూమపానం నిషేధించినట్టే వేపింగ్ కూడా నిషేధించబడింది. కార్యాలయాలు, పాఠశాలలు, థియేటర్లను నో స్మోకింగ్ జోన్లుగా పరిగణిస్తారు. పబ్లు మరియు రెస్టారెంట్లలో టెర్రస్ లోపల ప్రత్యేక స్మోకింగ్ స్పాట్లు ఉన్నప్పటికీ క్యాటరింగ్ యూనిట్లలో ధూమపానం చేయడం చట్టవిరుద్ధం. ఆట స్థలాలు మరియు ప్రజా రవాణా మార్గాల్లో పొగ త్రాగడం నిషేధించబడింది. ట్రామ్ స్టేషన్లలో, మెట్రో స్టేషన్లో, ట్రాలీ మరియు బస్ స్టేషన్లలో ధూమపానం చేసేవారికి cigarette కాల్చడానికి అనుమతి లేదు.
మన దేశంలోని తెలుగు రాష్ట్రాల్లోని వీటి వినియోగం రోజు రోజుకు జోరందుకుంటుంది. ముఖ్యంగా హైదరాబాద్లోని సైబరాబాద్ పరిధిలో ఈ సిగరెట్లు వినియోగం విచ్చలవిడిగా జరుగుతుంది. మత్తు ఫ్లేవర్లతో విద్యార్థులు ఈ సిగరెట్లను తాగుతున్నారు. గచ్చిబౌలి, రాయదుర్గం, మాదాపూర్లలో పలువురు విద్యార్థులను తరచూ పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. ఇంటర్నేషనల్ స్కూల్ పరిసరాల్లో ఈ సిగరెట్లు అమ్మకాలు జరుపుతున్నట్లు మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు గుర్తించారు. ఈ సిగరెట్లు తాగుతున్న విద్యార్థులకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి విద్యార్థుల తల్లిదండ్రులను మందలించారు. విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, ఇకపై ఎవరైనా నిబంధనలను అతిక్రమిస్తూ కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. జనజీవితంలోకి అంతలా ఈ సిగరెట్లు చొచ్చుకొస్తున్నాయి కాబట్టే ప్రభుత్వం వాటిపై నిషేధం విధించడం జరిగింది. గతంలో హుక్కాలు చేసిన పనినే ఇప్పుడు ఈ cigarettes ద్వారా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. హుక్కా సేవించడంలో మత్తు పదార్థాలు కలపడం లాగానే ఈ సిగరెట్ల ఫ్లేవర్తో ప్రమాదకరమైన మాదక ద్రవ్యాలు ప్రవేశిస్తున్నాయి. ఇవి అలా కలుపుతున్నట్లు వినియోగదారులు గుర్తించడం లేదు. జనం క్రమంగా వాటికి బానిసలవ్వడం జరుగుతుంది. అందుకే కేంద్ర ప్రభుత్వం దేశంలో ఈ సిగరెట్లను నిషేధించింది. ఈ సిగరెట్లకు అడిక్ట్ అవుతున్న యూత్ పిల్లల సంఖ్య పెరిగిపోతుండడంతో అనారోగ్యకారకం కావడంతో ఈ నిషేధం విధించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు తన నేతృత్వంలో కేంద్ర కేబినెట్ సబ్ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఇక దేశంలో ఈ ఈ సిగరెట్లని తయారు చేయడం, నిల్వ చేయడం, అమ్మకాలు సాగించడం పూర్తిగా చట్టవిరుద్ధం. చట్టం అమల్లోకి వచ్చాక వినియోగించడం, ఉత్పత్తి చేయడం, తయారు చేయడం, ఎగుమతి దిగుమతులు చేయడం, రవాణా చేయడం, అమ్మకాలు సాగించడం, పంపిణీ చేయడం, నిల్వ ఉంచడం వంటివన్నీ చట్ట వ్యతిరేకం. చివరికి ఈ సిగరెట్ల మీద ప్రకటనలు కూడా ఈ సమయంలో నిషేధమే అంటున్నారు నిపుణులు.